Welcome to my channel Hello Madanapalle. ఇక ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, కోలారు, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఈ మూడు మార్కెట్లు చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. Three hundred rupees to five hundred third quality Vaddipalli. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికాయి. Six hundred rupees to eight hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Eight hundred rupees to one thousand rupees first quality Vaddipalli. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Thousand seventy rupees top rate Vaddipalli fifteen K G box. ఇక కోలారు కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు. ఈ గోళీలు కొంచెం బాగుండే గోళీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే వేయడం జరిగింది. Two hundred rupees to four hundred గోలీ. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to seven hundred third quality. Second quality కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికాయి. Seven hundred rupees to eight fifty second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి యాభై రూపాయలకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే పదకొండు వందలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. Eleven hundred rupees top rate Kolar fifteen K G box. ఇక చింతామణి చింతామణి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ఈ three fifty rupees to six fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికాయి. Six fifty rupees to eight fifty second క్వాలిటీలు. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ వెయ్యి యాభై ఎనిమిది వందల యాభై నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి అరవై వెయ్యి డెబ్బై ఒకటొక్క ఐటమ్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.